Praise the Lord. ఈరోజు ఆగస్ట్ పదమూడవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం బుధవారం సాయంత్రం ఏడున్నర ప్రాంతంలో. మొన్నటి వరకు మనం రోహిణి కార్తెలో ఉన్నామా, భయంకరమైన అగ్నిజ్వాల లాంటి ఎండలో అల్లాడిపోయాం. దేవుని చిత్తం ఏంటో మానవ మాత్రలు మనకి అందదు. అయితే గత రెండు రోజుల నుండి రాత్రిపూట కానీ పగ పెద్ద వర్షం, పగటిపూట ఒక మోస్తరు వర్షం కురుస్తూ మూడు రోజులు కురుస్తున్న ఈ వర్షానికి వాతావరణం ఆహ్లాదకరంగా ఉంది. ఈరోజు అంటే ఆగస్టు పదమూడవ తారీఖు రాత్రి ఏడున్నర వరకు కుండపోతగా వర్షం కురుస్తూనే ఉంది. ఉదయం నుండి ఒక మోస్తరు చినుకులు పడింది. అబ్బా, ఎంత తేడా అండి, ఎంత డిఫరెన్స్ అండి. వాతావరణం చాలా హాయిగా ఉంది. ఇవి ఈ పూట నేను బయటికి వెళ్ళి ఏదైనా తెచ్చుకోవాలి అని డిన్నరు వెళ్దామంటే భారీగా వర్షం కురుస్తుంది. ఏది ఏమైనా కానీ దేవుడు ఆయనకి తెలుసు ఏది చేయాలి ఏది చేయకూడదని. మనమే దేవునికి వ్యతిరేకంగా కొనసాగుతున్నాం. సరే, దేవుడు వాక్యం ద్వారా మాట్లాడే దేవుడై ఉన్నాడని మనకి తెలుసు. ఆయన వాక్యం ద్వారా మాట్లాడే జీవాధిపతి అయిన దేవుడు ఈరోజు పదహారవ పదహారవ కీర్తన ఎనిమిదవ వచనంలో సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడి పార్శ్వమున కూర్ కుడి పార్శ్వమున ఉన్నాడు గనుక నేను కదల్చబడను. ఎంత మంచి మాట అండి. సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను, ఆయన కుడి పార్శ్వమందు ఉన్నాడు గనుక నేను కదల్చబడను. దేవుడే మనకు తోడై ఉంటే మనకి ఏంటంటే బాధ, భయం. ఈరోజు కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాను. అయితే బా బాగా లోతుగా ప్రార్థన చేసుకునే వాళ్ళకి, దేవుడు అంటే భయం భక్తిగా ఉన్న వాళ్ళకి ఇది సహజమే. ఇబ్బందులే రావచ్చు, శోధనలే రావచ్చు. శ్రమ దినమందు నీవు కృంగిన ఎడల చేతకాని వాడవవుతావు అనేసి వాక్యం మనకి తెలుసు. అదేవిధంగా శోధన సహించువాడు ధన్యుడని ఉంది. ఇవన్నీ చెప్పుకుంటూ పోతే కష్టాల గురించి చాలా ఉన్నాయి. అయితే ఈ వీడియో చూస్తున్న నువ్వే కానీ మరెవరైనా కానీ బాధపడకూడదు, భయపడకూడదు. భయపడకము అనే పదం ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం వరకు ఇంచుమించు మూడు వందల యాభై పైన దేవుడు ఆ పదంతో మాట్లాడుతున్నాడు. సరే, ఈరోజు ఏంటో కానీ వీడియోకి కూడా ఆటంకాలు జరిగింది. మా మనవడు గుణదీప్ దాన్ని కవర్ చేశాడు. బయటికి వెళ్దామంటే కొండపోతగా వర్షం కురుస్తుంది. ఏం చేయాలో అగమ్యగోచరంగా ఉంది. ఏది ఏమైనా సరే నేను దేవునితో సదాకాలం ఉండాలనేది, మరణించే ఆఖరి క్షణం వరకు ఉండాలనేది నా కోరిక. ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, బెజవాడ కాదు బ్లేజ్వాడ ఎండలు, భయంకరమైన ఎండలకి తల్లడిల్లిపోయాను. వయసు రీత్యా నేను తట్టుకోలేకపోయాను. అయితే దేవుడు మొన్న రాత్రి, నిన్న ఒక మోస్తరు చినుకులు, నిన్న రాత్రి భారీ వర్షం, ఇవాళ ఉదయం నుండి సాయంత్రం నా నాలుగున్నర ఐదింటి వరకు ఒక మోస్తరు వర్షం, మళ్ళీ సాయంత్రం నుండి బ్రహ్మాండమైన వర్షం కురిపించాడు. ప్రాణం హాయిగా ఉందండి. అయితే యోబు గ్రంథం ఉంది, మీరు చదువుకోండి. యోబు రెండు పది అనుకుంటా. అందులో మాట భార్య అంటది, ఇన్ని బాధలు ఇన్ని కష్టాలు వస్తే ఇంకా దేవుడు దేవుడు అంటే ఆయన్ని దూషించి చచ్చిపోవయ్యా బాబు అంటది. అప్పుడు మేలు జరిగితే మనకి దేవుడు, మనకి చెడు జరిగితే దేవుడు కాడా అని అంటాడు. అదండి గొప్పతనం అంటే. అంటే పెడితే పెళ్ళి కూడు, లేకపోతే చావు కూడా. ఏదేమైనా దేవుడు నాతో ఉన్నాడు, నాలో ఉన్నాడు. ఈరోజు బుధవారం రేయి మొదటి జామున రెండున్నర నుండి మూడున్నర పైగా నేను దేవుని సన్నిధిలో గడిపాను. మీకు కూడా నా అనుభవం కొంత గుర్తు చేసి మీకు ఇచ్చేస్తాను. అదేంటంటే, రేయి మొదటి జాములో నీవు లేచి ప్రార్థన చేయమని ఉంది విలాపవాక్యాలు పంతొమ్మిది రెండులో. మొట్టమొదట మీరు నిద్ర లేవగానే అటు ఇటు చూడకుండా దేవుని వైపు, దేవుని సన్నిధిని జ్ఞాపకం చేసుకొని ఆయనకి స్తోత్రాలు చెల్లించండి. ఎక్కువ స్తోత్రాలు చదవండి. నా మట్టుకు నేనైతే మొట్టమొదట ఒక వెయ్యి స్తోత్రాలు చదివి ఆ తర్వాత నూట ము నూట మూడవ కీర్తన మొత్తం చదువుతాను. ఆ తర్వాత ఇరవై మూడవ కీర్తన, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు, నా బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును, వాటిని చదువుతుంటాను. ఆ తర్వాత ఇరవై ఏడవ కీర్తన, యెహోవా నాకు వెలుగును రక్షణయు నై ఉన్నాడు. ఆ తర్వాత ఆ రోజుకి కావలసిన వాక్యాన్ని చదువుకుని ప్రార్థన చేస్తాను. ఇదండి. సరే, ఆ సుజాత నాకు కొరకరాని కొయ్య అయిందండి. దేవుడేమన్నాడు? పాపులకే కానీ నీతిమంతులకు కాదు రోగులకే వైద్యుడు కావాలి కానీ ఆరోగ్యవంతులకి అక్కర్లేదు అన్నాడు కదా. బీదలను కటాక్షించేవారు ధన్యులు అన్నాడు కదా. అందుకని నేను ఎప్పుడో ఒక పదేళ్ల క్రితం కనబడ్డప్పుడల్లా మన క్రైస్తవ అమ్మాయి మన క్రైస్తవ అమ్మాయి అనేసి అసలు వాళ్ళ తల్లిదండ్రులు గుండెల మీద చేతులు పెట్టుకుని హాయిగా ఉంటున్నారు. ఎందుకంటే ఈ అమ్మాయికి అంట్లు తోమడం రాదంట, బట్టలు ఉతకడం, వయసు నలభై. నాకు ఎలా తెలుసు అంటే ఆధార్ కార్డు జిరాక్స్ చూశాను. ఏ పని చేయదన్నమాట, బహు సున్నితంగా ఉంటుంది. సేవకుల సదస్సు ఎక్కడుంది Francis గారు అని రోజు నన్ను పీడిస్తుంటుంది నా మంచితనాన్ని. దారిన పోయే దానమ్మలకే మనం మేలు చేసినా కూడా కొన్నిసార్లు ఇలా ఉంటాయి. ఇవాళ గసిరేశాను, నువ్వు పని పాట లేనట్టుగా నాకు ఫోన్లు చేయి మాకు, నువ్వేమో సేవకురాలివా క్రైస్తవురాలివా, నెలలో నాలుగు సార్లు బైబిళ్ళు పోగొట్టుకుంటావు, ఫోన్లు పోగొట్టుకుంటావు, నువ్వు పుట్టిందేమో చేవూరులో, తిరుగుతుందేమో బస్ స్టాండ్ హై అని అంతటితో ఊరుకోక వాళ్ళ అమ్మగారికి కూడా ఫోన్ చేసి వార్నింగ్ ఇచ్చాను, ఫోన్ చేయమాకండి అని. సరేనండి, ఈ వ ఈ వర్షానికి సంతోషించి దీన్ని నేను జ్ఞాపకం చేసుకోవటానికి ఈ వీడియో పెట్టడం జరిగింది. ఈరోజు కూడా చిన్న చితక కొన్ని ఇబ్బందులు పడ్డాను. ఏది ఏమైనా కానీ దేవుడు గొప్పవాడు, ఆయన దీర్ఘశాంతుడైన దేవుడు, అనంత జ్ఞాని. అటువంటి దేవుణ్ణి కలిగి ఉండడం నా అదృష్టం. నా మరణ పర్యంతం ఆయనతో ఆయనలో ఉండాలనేది నా ఆకాంక్ష. ఈ వీడియో చూస్తున్న మిమ్మల్ని, మీ కుటుంబంలో ప్రతి ఒక్కరిని దేవుడు ఆయురారోగ్యాలతో క్షేమంగా ఉంచి దీవించాలని. ఊహలు నాదు ఊటలు నా యేసు రాజా నీలోనే ఉన్నది, నా యేసు రాజా నీలోనే ఉన్నది, ఊహకందవే నీదు ఆశ్చర్యక్రియలు. ఊరు మంచిదే గాని ఊటలన్నీయు చెడిపోయినే, ఊరు మంచిదే గాని ఊటలన్నీయు చెడిపోయినే, ఉప్పు వేసిన వెంటనే ఊట అక్షయతానందెనే. ఊహలు నాదు ఊటలు, నా యేసు రాజా నీలోనే ఉన్నవి. ఊహకందవే నీదు ఆశ్చర్యక్రియలు. ప్రియ వీక్షకులారా, పెద్దవాడిని, ఎవరి పిచ్చ వాళ్ళకి ఆనందం అన్నట్టు చనిపోయే ఆఖరి క్షణం వరకు దేవుని మాట ద్వారా, పాట ద్వారా యూట్యూబ్ పుణ్యమా అని ఇవి పెడుతున్నాను. మీరు కామెంట్ కూడా చేయండి, ఎందుకంటే ఏదైనా తప్పులు ఉంటే సరి చేసుకుంటాను. అలాగే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మళ్ళీ చెప్తున్నాను, బాగా వర్షం కురిసింది. అంటే ఆగస్టు పదమూడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం బుధవారం సాయంత్రం ఏడున్నరకి అన్నట్టు కొంతమంది అన్నారు, ఇవాళ రేపు వీడియో చేయకపోతే ఏమండి, ఎల్లుండి ఆగస్టు పదిహేను కదా అంటే, నా మెంటాలిటీ మీకు తెలియదురా అయ్యా. ఏంటంటే ఇంకొక అరగంట మనం బతికి ఉంటామా? ఎవరైనా గ్యారంటీ ఇవ్వగలరా? ఇంకో గంట తర్వాత ఏం జరుగుద్దో నీకు తెలుసా, నాకు తెలుసు, తెలియదు కదా. అందుకని అవకాశం ఉన్నప్పుడు చేసేయడమే. రేపటి సంగతి రేపుడే రేపు చూసుకుంటుంది. దేవుని చిత్తమైతే రేపు కూడా చేస్తానేమో, కానీ దేవుని దయ వల్ల ఇవాళ ఆరోగ్యంగా సజీవుడుగా ఉన్నాను కాబట్టి ఈ వీడియో చేశాను. మీ అందరినీ దేవుడు దీవించునుగాక. మన వినికిడిలో దేవుడు కొన్ని మాటలు దీవించునుగాక. దేవుని పరిచర్యలో మీ Ratnam Francis. God bless you.